Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా 30 ఎపిసోడ్లో భాగంగా ఈరోజు మనం చంటబ్బాయి గురించి మాట్లాడుకుందాం. చంటబ్బాయి గురించి అంటే సినిమా మనకు చిరంజీవి గారి హిలేరియస్ కామెడీ గుర్తొస్తుంది. అంటే అప్పటి వరకు హీరోలు సినిమా మొత్తం కామెడీ చేయడం అనేది చిరంజీవి గారితోనే మొదలైంది అని మనం అనుకోవచ్చు. ఒక డిటెక్టివ్ క్యారెక్టర్లో అంత కామెడీ పండించడం చాలా గ్రేట్. ఆ సినిమా విశేషాల గురించి పవన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చిరంజీవి గారిని మొట్టమొదటిసారిగా ఆయన చాలా వేరియేషన్స్ చేసుకునే టైంలో చంటబ్బాయి గారు చేశారు సార్. జంధ్యాల డైరెక్టర్. జంధ్యాల గారికి కామెడీ సినిమాలు బాగా
Comedy writer, comedy screenplay
comedy direct చేస్తాడని పేరుండేది. అలాంటిది వీళ్ళ కాంబినేషన్లో ఒక డిటెక్టివ్ క్యారెక్టర్లో కామెడీని పండించారు సార్. సూపర్. ఇప్పుడు కూడా చిరంజీవి గారు కామెడీ లిక్కర్ సీన్లలో కామెడీ ఉంటుంది.
<laughs>
దాని ఆయన తర్వాత ఎవరైనా కానీ దాంట్లో లిక్కర్ సీన్లో ఎక్కడ కామెడీ ఉండదు సార్, డైరెక్ట్ కామెడీ ఉంటుంది.
sir. అవును అవును, కరెక్ట్.
మనం ఎక్స్పెక్ట్ చేయం సార్. ఇప్పుడు కూడా కొన్ని సినిమాలు ఆ సినిమాని బేస్ చేసుకొనే వచ్చాయని ఇప్పుడు యంగ్ డైరెక్టర్లు, యంగ్ హీరోలు చెప్పుకుంటారు.
చాలామంది, నేను అది కూడా మాట్లాడదాం అనుకున్నాను, మర్చిపోతానేమో పెన్ను ఎత్తుకుతున్నా.
అవును సార్.
ఫస్ట్ పీటర్ సెల్లర్స్ రాసిన షాట్ ఇన్ the dark అనే నవలకి ఆధారంగా మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు చంటబ్బాయి సినిమా చేశారు. ఈ సినిమా అసలు అవుట్ అండ్ అవుట్ నవల చదివినా కూడా అవుట్ అండ్ అవుట్ ఇది ఉంటుంది. దాన్ని మించి జంధ్యాల గారు అడాప్ట్ చేసుకున్న విధానం మామూలుగా ఉండదు ఈ సినిమాలో. ఇది అందుకనే స్టార్టింగ్ సీన్ నుండి ఎండింగ్ సీన్ వరకు, ఎండింగ్ సీన్ మాత్రం కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. అది పక్కన పెడితే అసలు 98% out and out comedy అండి.
సార్, ఒక్క చిన్న విషయం, ఎండింగ్ సినిమా అంటే ఫస్ట్లోనే ఈ సినిమా ఎండింగ్ గురించి ఒక నిమిషం మాట్లాడుకోవచ్చు సార్. చిరంజీవి గారి క్యారెక్టర్లో అంత బాధ ఉందా, అంత బాధలో ఆయన ఈ సినిమా చేశాడు, ఇంత కామెడీ చేశాడు అనేది లాస్ట్లో తెలుస్తుంది సార్.
వెల్ సెడ్ అండి, Well said, గ్రేట్.
great అది. లాస్ట్లో ఇంత ఫన్ సినిమాలో ఆయన ఆ బాధ చూపిస్తారు సార్, ఎక్స్ట్రాడినరీ.
అంత బాధ ఆయన దాచుకుని,
అందుకని ఎండింగ్ని మొదట్లో చెప్పుకోవాలన్నది.
కరెక్ట్, నిజం. ఎండింగ్ మంచి మాట చెప్పారు కిరణ్ గారు.
అది సార్. అవును.
ఏంటంటే ఎండింగ్లో అరే ఆయన ఒక అనాథ, ఫుట్పాత్ల మీద పెరిగాడు, ఆ స్థాయికి వచ్చాడు, పైగా చంటబ్బాయి అతనే అని తెలుస్తుంది.
పాత్రలు. అవును.
ఆ టైంలో నన్ను ఇలా ట్రీట్ చేశారు, నాకు అసలు ఎలాంటి సహాయం అందలేదు అని ఆయన పడే బాధ, అందరూ ఉన్నా కూడా ఏమీ లేని అనాథగా ఆయన పాపం ఒక రోడ్ సైడ్ కిడ్ లాగా, అరే ఇంత బాధ ఉందా ఈయనలో.
అవును
ఇది నిజంగానే మంచి పాయింట్ అండి.
అవును సార్.
ఎమోషనల్గా తీసుకెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ మంచి కామెడీ టైమింగ్లో ఎండ్ చేద్దామని డైరెక్టర్ అనుకున్నట్టున్నారు. మళ్ళీ వెంటనే మంచి టైం ఇంకో కామెడీ తోటి ఎండ్ అవుతుంది. ఇందులో అసలు చెప్పుకోవాల్సిన ఇదేంటంటే సార్, ఈ సినిమా గురించి మాట్లాడే ముందు బ్రహ్మానందం గారు చిరంజీవి గారికి కనెక్ట్ అయిన సినిమా అంటే ఆయన ఇందులో చేయలేదు, అందులో కనెక్ట్ అయ్యారు ఆయన. అంటే ఈయన తెలుగు లెక్చరర్ అండి. చంటబ్బాయి సినిమాకి ఎప్పుడు చిరంజీవి గారు చెప్తూ ఉంటారు. చంటబ్బాయి సినిమా షూటింగ్లో బ్రహ్మానందం గారిని పరిచయం చేశారు జంధ్యాల గారు. ఈయన తెలుగు లెక్చరర్ అండి, సత్తెనపల్లి సో అండ్ సో ప్లేస్లో ఈయన తెలుగు లెక్చరరు, ఆయన పేరు బ్రహ్మానందం గారు. అది ఆయన చూస్తూ ఉంటే ఆయన పరిచయం చేసిన తర్వాత ఆయనతో మాట్లాడుతుంటే ఆయన అలాగా, ఏమన్నా ఏరోప్లేన్ వెళ్తుంటే ఆయన అలాగా చెప్తున్నా కూడా నవ్వు వస్తుంది మనకి.
చిరంజీవి గారు ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేశారు, బ్రహ్మాండంగా చెప్పాడు ఆయన.
ఎక్స్ప్లెయిన్ అసలు ఇంకా స్టేజ్ మీద చిరంజీవి గారు చెప్పింది అసలు ఇంకా నవ్వు వస్తుంది.
నవ్వొస్తుంది.
ఆయన ఇలాగా బ్రహ్మానందం గారు ఫ్లైట్ వెళ్ళిపోయింది చూసి చెప్పండి నేను చాలా అలా చూడకు, చాలా దరిద్రంగా ఉంటుంది అని చిరంజీవి గారు చెప్పటం. అదే టైంలో అంటే చంటబ్బాయి సినిమా షూటింగ్ టైంలోనూ అయిపోయిన తర్వాత నీ ఫ్లైట్లో ఇంటికి తీసుకెళ్ళిపోయారంట చిరంజీవి గారు బ్రహ్మానందం గారు. ఫ్లైట్లో ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు చాక్లెట్స్ మొత్తం తీసుకోవాలి ఏదో సంథింగ్, వాళ్ళు లోపలికి వెళ్ళంగానే ఎయిర్ హోస్టెస్కి కాళ్ళకి దండం పెట్టాలి, లేకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు.
కళ్ళకు
నిజంగానే పాప ఆయన వెళ్ళి ఎయిర్ హోస్టెస్కి కాళ్ళకి దండం పెట్టేట. ఆ తర్వాత
ఆడుకున్నారు చిరంజీవి గారు.
చిరంజీవి గారు అసలు ఫన్ చేయడం ఒకటి, అంత కామెడీ టైమింగ్ చిరంజీవి గారిలో ఉంటుంది.
ఫన్ చేశారనుకోవాలి.
అసలు కామెడీ కనుక వచ్చింది అని అంటే ఏదైనా సీన్లో చిరంజీవి గారు దానికి 100కి 200% ఇచ్చేస్తారు.
అవును.
మొన్నటి వాల్తేరు వీరయ్య వరకు మనకి అది మనకు తెలిసిన విషయమే. సో ఇందులో ఏంటంటే సార్, చంటబ్బాయి సినిమా 98% కామెడీ, 2% మనకు ఆ ఎమోషనల్ జర్నీ ఉంటుంది. ఎందుకు ఇచ్చారంటే డైలాగ్స్లో, తర్వాత ఆఖరికి పాటల్లో కూడా కామెడీ, అట్లాంటి ఇట్లాంటి హీరోని కానీ అంటే అణువణువు సీన్స్, అణువణువు అన్నట్టు సీన్ టు సీన్ కూడా కాదు, షార్ట్ టు షార్ట్ అనొచ్చేమో, shot to shot out and out comedy ఇచ్చేశారు.
కామెడీ. అవును, స్క్రిప్ట్కి 100% న్యాయం చేసి పెట్టారు.
100% న్యాయం చేశారు. అందులోనూ ఇందాక మీరు అన్నట్టు మనం ఇది స్టార్ట్ చేసే ముందు కిరణ్ గారు చెప్పారు, విశ్వక్సేను స్టేజ్ మీద లైలా షూటింగ్ అప్పుడు సార్ చిరంజీవి గారు, నేను ఈ లైలా గెటప్ వేయడానికి కారణం చంటబ్బాయి సినిమాలో నా పేరే మిస్ మేరీ సాంగ్ అండి, అప్పటి నుంచి నాకు క్రష్ ఉంది, మీరు అట్లా ఒక వైట్ గౌన్ తోటి చిరంజీవి గారు ఆడవేషంలో కనిపించిన సినిమా ఆ మిస్ మేరీ లాగా జ్వాల.
అవును అవును, మీసాలు తీసి చేసేసారు సార్ ఆయన అంత
ఎస్, మనకి మన చిన్నపిల్లలమైన ఆ టైం లోపల మనకి ఎందుకు బాగా గుర్తుందంటే కొన్ని వేల సార్లు టీవీలో వచ్చిందండి.
టీవీలో వచ్చి.
తను అంటాడు welcome miss జ్వాల అనేది. కానీ ఇదే స్టేజ్ల మీద ఇప్పటి డైరెక్టర్, ఇప్పటి తరం డైరెక్టర్లు కూడా మొన్న జాతిరత్నాలు తీసిన
అంది
అనుదీప్ కూడా సార్ మీరు మీ చంటబ్బాయి సినిమా చేసిన తర్వాత మేము
ఈ చూసే మేము క్యారవాన్లు వెళ్ళి చూసుకొని రౌడీ అల్లుడు ఇవన్నీ చంటబ్బాయి స్టైల్లో డిటెక్టివ్ దింపేశాం సార్ మేము అన్నాడు.
ఇది చేసాం సార్, ఇది చేసాం సార్ అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడం కూడా అది కూడా వైరల్ అయింది.
వైరల్ అయింది.
అంటే చంటబ్బాయి సినిమా ఈ తరానికి కూడా మన తరానికి కూడా ఎప్పటికీ కనెక్టెడ్గా ఉండే సినిమా సార్.
ఇప్పుడు కనెక్ట్ ఉంటుంది సార్ ఆ సినిమాని. ఇంకా హెచ్డీలో క్వాలిటీలో అలాగే సజీవంగా ఎన్ని రోజులు ఉంటుందో టెక్నాలజీ అన్ని రోజులు భద్రపరచాలి సార్ ఆ సినిమాని
కొన్ని కొన్ని నేను అదే అనుకుంటుంటా, సినిమాలు కొన్ని చూసినప్పుడు కొన్ని నలిగిపోతున్నాయి.
టెక్నికల్గా.
చిరంజీవి గారు ఒకసారి మీరు కనుక చూస్తే రాక్షసుడి సినిమా ఒకటి, మరణ మృదంగం అండ్ చంటబ్బాయిలో కూడా కొన్ని రీల్ నలిగినట్టుగా ఇవన్నీ కొంచెం డిజిటైజేషన్ చేస్తే రాబోయే తరాలకి కూడా మంచి ఇన్స్పిరేషన్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీ దాకా చేరితే కనుక ఆల్రెడీ డిజిటైజ్ చేసి ఉంటారు నాకు తెలిసి, because అన్నీ క్లాసిక్స్, అందులోనూ చంటబ్బాయి లాంటి సినిమాని
అవును అవును చేసిన అంటే ఫిల్మ్ థియేటర్లో ప్రదర్శించడానికి కొన్ని కొన్ని సినిమాలు రీల్స్ దొరకట్లేదు అంటున్నారు.
అంటున్నారు. ఎందుకంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా కూడా రీ రిలీజ్ చేయడానికి చాలా వెతకాల్సి వచ్చిందని చెప్పి మొన్న మనం చూసాం.
చూసాం సార్.
విజయవాడలో ఎక్కడో దొరికింది, ఆ ప్రింట్ తీసుకొచ్చి అప్పుడు రీ రిలీజ్ చేసామని. అలాంటిది
కమింగ్ the point sir, దీంట్లో welcome mister Jwala అని జ్వాల అన్నప్పుడు ఆమె వచ్చిన తర్వాత సుత్తి వెళ్తే కామెడీ ఉంటుంది సార్.
miss జ్వాల, యా అవును,
అరే టీ పట్టరా సిగరెట్ పట్టే హైలైట్ కామెడీ.
డబ్బులు ఇవ్వండి అండి,
ఇక్కడ అడగద్దు,
నువ్వు వెళ్ళు.
వాళ్ళు వస్తే కొడతాడు కిరణ్ సార్.
ఎలా అండి, ఇప్పటికే మనం బోళ్ళంత బాకీ ఉన్నాం, ఇప్పుడు నేను వెళ్ళి మళ్ళీ సిగరెట్ కాఫీ అడిగితే కొడతాడు, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అసలు నిజంగా చిరంజీవి గారి కామెడీ అల్టిమేట్ కామెడీ అండి ఆ సినిమాలో మాత్రం మామూలుగా ఉండదు, ఎరగదీసేసారు. అలా ప్రతి సీను గుర్తుంటుంది. అందులోనూ వీరభద్రరావు గారికి ఒక మేనరిజం ఇచ్చారు. ఆయన అన్నీ ఫోన్ కీప్ చేస్తాను, వాళ్ళు త్రో చేశారు, గ్లాస్ త్రో చేశారు, ఇలా సగం సగం ఇంగ్లీషు తెలుగు మిక్స్ చేసి మాట్లాడుతుంటాడు.
అల్లు అరవింద్
అల్లు అరవింద్ ఇందులో క్యారెక్టర్ వద్దురా ఇప్పుడు నాకు మూడ్ లేదురా అన్నా కూడా వచ్చి వృత్తి వృత్తే బాస్ అనుకుంటూ వచ్చి ఇది చేస్తుంటాడు, ఫైట్ చేస్తుంటాడు అనమాట.
క్యారెక్టర్ ఇందులో ఫైట్ కొడతానే ఫైట్. అవును, అప్రెంటిస్
అంటే అలర్ట్గా ఉంటా నేను అని చెప్పి పాపం పెట్టుకుంటాడు, డబ్బులు ఇచ్చి తన్నిచ్చుకుని ఫైటింగ్ చేసే క్యారెక్టర్ అనమాట.
క్యారెక్టర్
అల్లు అరవింద్ గారు ఇందులో అసలు అల్లు అరవింద్ గారు భలే చేశారండి.
ఆ సినిమా.
ఆయన ఎందుకు చేయలేదో కానీ ఆ కామెడియన్గా తర్వాత సినిమాల్లో ఆయన హీరోలో చేశారు, గుర్తుంది నాకు.
అవును అవును వాళ్ళు
హీరో అనే సినిమా చిరంజీవి గారు హీరో ఉంటుంది, చంటబ్బాయి సినిమాలో చేశారు.
చేశాడు చేశాడు.
అండ్ ఛాలెంజ్లో ఒక చిన్న సీన్లో ఆయన మెరుస్తారు, ఒక క్యాజినో ఓనర్,
కానీ దీంట్లోనే ఎక్కువ పేరు వచ్చింది ఆయనకు, గుర్తుండిపోయే క్యారెక్టర్.
గుర్తుండిపోయే క్యారెక్టరు.
క్యారెక్టర్
అందులో క్యాజినోలో ఆయన ఆడినప్పుడు లేవారా లెక్కలు రానివాడు అనేది.
హ్మ్. ఆ!
సో ఇది కూడా అద్భుతం అసలు.
అద్భుతం.
ఈ సినిమాలో టాప్ ఎండింగ్ వరకు ఉంటాడు ఆయన, టక్ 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 మన ఇది చేస్తూ.
హ్మ్. అవును.
ఇంకా మా చాలా సీన్స్ చంటబ్బాయిలో హిలేరియస్గా ఉంటాయండి.
అవును సార్. హ్మ్. ముఖ్యంగా సుత్తివేలు చిరంజీవి గారి కామెడీ డిఫరెంట్‌గా ఉంటది. జంధ్యాల గారి మార్క్.
టైటిల్స్ దగ్గర నుండి ఒకవేళ ఈ సినిమా కనుక చూస్తే టైటిల్స్ కూడా చాలా ప్రత్యేకంగా డిజైన్ చేశారు. అంటే సుత్తివేలు సైకిల్ తొక్కుకుంటూ వెళ్తూ ఉంటాడు. అక్కడ పర్టికులర్ ఒక ఆర్ట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఆర్ట్ డైరెక్టర్, కో డైరెక్టర్ ఉన్నప్పుడు కో డైరెక్టరు, అలాగా టైటిల్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా చాలా చూడటానికి కూడా చాలా అరే భలే తమాషాగా ఉంది ఇది అన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట.
హ్మ్. అంటే ఈ సినిమాలో మొత్తం త్రూ ఔట్ చిరంజీవి గారిని చూడండి సార్. దానికి ముందు వచ్చిన సినిమాలు, దానికి వెనక వచ్చిన సినిమాలు అబ్జర్వ్ చేయండి.
యా,
ఈయన జంధ్యాల గారి కోసం, ఆయన మార్క్ కోసం చిరంజీవి గారి మార్క్ చూపించారు దాంట్లో.
ఎస్,
జంధ్యాల గారి సినిమా చేస్తే వేరే హీరోలతో చిరంజీవి గారు అప్పటి నుంచి ఒక డిఫరెంట్ కామెడీ పుట్టుకొచ్చింది సార్. చిరంజీవి గారి మార్క్ కనపడింది.
చాలా సున్నితమైన కామెడీ సార్.
అవును.
చాలామంది ఆడియన్స్ కూడా కొంతమంది అబ్జర్వ్ చేస్తారో చేయరో, ఇలా డబ్బులేవే నంగనాచి అని చెప్పి ఒక సాంగ్లో ఒక బిట్ ఉంటుంది.
అవును. హ్మ్.
అందులో ఈయన ఇలా కొట్టుకుంటుంటారు, వాళ్ళని ఏమంటారు, కొరడాతో కొట్టుకుంటుంటారు వాళ్ళ, ఏదో అంటారు వాళ్ళని,
అవును. అవును. కొరడాతో కొట్టుకుంటుంటారు. ఆ! ఆ! అవును. కోయల్లో ఏదో అంటారు.
ఇలా సమ్ ఏదో వాళ్ళని
సమ్ అవును. అప్పుడు రెగ్యులర్‌గా చిన్నప్పుడు కనపడేటివి. మన కొరడాతో కొట్టుకుని ఇంటికి వస్తుంటారు.
కొరడాతో కొట్టుకుంటూ అప్పుడప్పుడు డప్పులు తీసుకుని వాయించుకుంటూ ఆ కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇట్లా జనాలు కొడతాడు ఆయన.
ఆ! కొట్టుకుంటూ అవును.
ఏ ఏంటా దేని వాళ్ళు అంటే బాబు చూడలేదండి బాబు అని చెప్పి. అదే చాలామంది అబ్జర్వ్ చేయరు. చాలా చిరంజీవి గారి కామెడీ టైమింగు చాలా ఫాస్ట్గా అది అబ్జర్వ్ చేయాలి.
టైమింగ్ ఆ స్టార్ హోదాని పక్కన పెట్టాడు సార్ ఆయన. నేను ఒక సుప్రీం స్టారు, స్టార్ హీరో అనే అది గుర్తుకు లేదు, పోయింది ఆయనకు.
అవును,
క్యారెక్టర్ ఆ సినిమా ఆ చంటబ్బాయి క్యారెక్టరే ఆయనకు గుర్తుంది.
ఇందులో కూడా ఒక 2-3 ఆయన గతంలో చేసిన మగధీరుడు అండ్ ఛాలెంజ్ సినిమా, ఈ 2-3 సినిమాలు ఒక సాంగ్ లోపల ఆ గెటప్స్లో కనపడడం కూడా థ్రిల్ చేస్తుంది ఆడియన్స్ని.
హ్మ్. హ్మ్. తెలియజేస్తా.
విజేత సినిమాలో గెటప్ ఒకటి, మగధీరుడు సినిమాలో గెటప్ ఒకటి, అప్పుడు హిట్ సినిమాలు కదా అవి.
హ్మ్.
ఇందులో చిన్న చిన్న బిట్లాగా ఆ కామెడీ సీన్స్లో వాడుకున్నారు. అట్లాంటి ఇట్లాంటి హీరోని కాదు నేను, ఆ సాంగ్ లోపల కొన్ని గెటప్స్ కనపడతాయి, అద్భుతంగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఆ! కనపడతాయి. హ్మ్. హ్మ్. ఇంకా
ఖైదీ గెటప్
ఖైదీ కదా! హ్మ్. ఖైదీ. హ్మ్. ఓవరాల్‌గా ఈ సినిమా క్లైమాక్స్‌లో జగ్గయ్య గారిది వాళ్ళ ఈయన డిటెక్టివ్‌గా ఆ కేసును ఛేదించే క్రమంలో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు కూడా కామెడీ.
కామెడీ సార్, మామూలుగా ఉండదు. మొత్తం అంతా విని వినపడలేదంటాడు ఆయన. ఒరే బాబు, గట్టిగా చెప్తేనేమో అరిచావంటావా, చెప్పకపోతేనేమో వినపడలేదంటావా, ఎలా చెప్పావు సావా అంటాడు.
గట్టి అంటాడు. దాంట్లో చిరంజీవి గారి ఇన్వాల్వ్మెంట్ కూడా కనపడుతుంది సార్. కామెడీ క్యారెక్టర్ని చాలా సీరియస్గా తీసుకొని చేశాడు ఆయన,
కరెక్ట్గా చెప్పారు. కామెడీ క్యారెక్టర్ని బాగా చాలా సీరియస్గా, అందుకనే ఇన్నాళ్ళు దగ్గర దగ్గర 86లో రిలీజ్ అయిందండి సినిమా.
తీసుకొని చేశాడు సార్. ఎన్నాళ్ళు కదా సార్, అది ఎప్పటికి గుర్తుంటుంది.
ఎప్పటికి గుర్తుంటుంది, దగ్గర దగ్గర 40 ఏళ్ళు, ఇంకొక ఏడాది 39 ఏళ్ళు సినిమా.
దాని బీట్ అన్బీట్. అవును అవును
39 ఇయర్స్ నుండి మనం సినిమా గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నాము. ఆయన సినిమా జాతిరత్నాలు లాంటి సినిమాలు, కామెడీ సినిమాలు ఇప్పుడు చేసిన తరం కూడా ఇప్పటి డైరెక్టర్లు కూడా మాట్లాడుకుంటున్నారు అని అంటే ఆయన వేసిన ముద్ర అంతా ఇంత కాదు.
సార్, మాట్లాడుకోవాలి సార్, తప్పదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన అదే నటన పైన ఎంత తప్పించాడు సార్. కాబట్టే ఆయన ఇప్పటి వరకు కూడా ఎవరు తెలుగు ఇండస్ట్రీ అంటే చిరంజీవి గారు అగ్రహి అంతే.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సార్, కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు చిరంజీవి గారి గురించిన ఒక విశేషం ఏంటంటే, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, వీలైతే చెప్పండి. మన డిస్కషన్ అయిపోయిన తర్వాత మీరు గనక కింద కామెంట్ బాక్స్లో మీరు చేయకపోతే మీరు ఈ ఆన్సర్ మీకు ఈ ఎపిసోడ్లోనే ఉంటుంది. చిరంజీవి గారు 2 సార్లు 2 ఇయర్స్ అంటే 1980s and 83స్లో ఎన్ని సినిమాలు చేశారు? టాప్ మోస్ట్ అంటే ఎక్కువ చేసిన సినిమాలు 1980లో 83లో ఎక్కువ రిలీజ్ అయిన సినిమాలు చిరంజీవి గారు ఎన్ని రిలీజ్ అయినాయి వీలైతే చెప్పండి.
ఓకే, అంటే అప్పుడు ఓకే, అది ఒక ప్రేక్షకులు
ఇప్పుడే చెప్దాం మనం ప్రేక్షకులకి, చాలామంది మెగా ఫ్యాన్స్ ఉంటారు, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, ట్రై చేయండి.
సార్ అన్నట్లు మనం ఇందాక అనుకున్నట్లు క్లైమాక్స్ గురించి అనుకుంటాం. అంతా అయిపోయిన తర్వాత తినే వాళ్ళ చంటబ్బాయి తినే మెయిన్ కొడుకు అని వాళ్ళకి తెలిసినప్పుడు ఆయన దాన్ని యాక్సెప్ట్ చేయడు.
ఎస్, యాక్సెప్ట్ చేయడు. నో అసలు
అప్పుడు వరకు ఉన్న చిరంజీవి గారి గ్రాఫ్ సడన్గా చేంజ్ అయిపోతాడు. ఆ సీరియస్నెస్, సినిమా లుక్, అటైర్ మారిపోద్ది సార్.
మారిపోతుంది.
ఆ నటన అది, దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన ఏం లేదండి, ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the scenes అది గనక నేర్చుకోగలిగితే ఇప్పటి తరం, ఇప్పటి జనరేషన్ పీపుల్ కూడా 1-2 సినిమాలు హిట్ అవుతేనే చాలా పెద్ద పెద్ద స్టార్స్ లేకపోతే ఇది అనుకునే వాళ్ళు కూడా చిరంజీవి గారి గురించి ప్రతి సెకండ్ ఆయన ఎంటర్టైన్మెంట్ ఇస్తారు నన్ను అడిగితే, ప్రతి సెకండ్.
అవును
ఎందుకనంటే ఒక స్క్రిప్ట్ రాగానే ఆ స్క్రిప్ట్ మొత్తం చదువుకోవడం, ఆ క్యారెక్టరైజేషన్ని వంటపట్టించుకోవడం. ఎందుకనంటే అంత సీరియస్నెస్ అయిపోయిన తర్వాత నేను చంటబ్బాయిని కానని చెప్పండి అని ఒక కోడ్ లాంగ్వేజ్లో పంపించేస్తాడు. వాళ్ళు చంటబ్బాయి కాదు ఏదైతే అది చేసుకోండి అంటారు.
అవును.
ఈలోపు వాళ్ళు సుధాకరు చంద్రమోహను ఇలా కూర్చుని ఉంటారు. ఏ చంటబ్బాయి కాదంట అని వాళ్ళు కోప్పడతారు. అంటే నేను చంటబ్బాయిని కానా అని చెప్పి ఏదో తినబోతాడు, ఆగు తిన్నది చాలు అని చెప్పి లాగేసుకుంటారు.
వాళ్ళు లాగేసుకుంటారు. అక్కడ కూడా అంటే నేను చంటబ్బాయిని కానా అని చెప్పి చాలా అమాయకంగా వాళ్ళని మిస్లీడ్ చేస్తాడనమాట. అసలు అద్భుతంగా ఉంటుంది. ఈ గమనించాలంటున్నా చిరంజీవి గారిలో హిలేరియస్, అందరు కనపడే కామెడీనే చాలామంది చూస్తారు, కానీ ఆయన చాలా చిలిపిగా పక్కన చాలా చేస్తారు ఆయన ఇలాంటివి.
అవును, సుహాసిని గారి కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది సార్ ఈ సినిమా వరకు.
ఆ సుహాసిని గారు first time out and out comedy నాకు తెలిసి.
వాళ్ళిద్దరిది. ఆమె సీరియస్గా ఉంటుంది, ఈయనేమో కామెడీ, ఈయన వేలో ఈయన కామెడీ అని తెలియదు ఈయనకు. ఈయన క్యారెక్టర్లో ఆ ఇన్వెస్టిగేషన్ దాంట్లో ఉండిపోతాడు ఈయన, ఆ ఇన్వెస్టిగేషన్లో నుంచి కామెడీ పండిస్తూ ఉంటాడు.
కామెడీ పండిస్తాం, ఆవిడ మొదలు పెడితే ఆగదు.
ఆగదు.
మీ అక్కయ్య కూడా ఇంతేనా అంటాడు చిరంజీవి ఒక సందర్భంలో. అసలు హిలేరియస్ సార్. అయితే చిరంజీవి గారి కామెడీ టైమింగు ఆయన కొన్ని కొన్ని చాలామంది అబ్జర్వ్ చేయరు. అసలు ప్రతి సెకండ్ చేస్తాడు ఆయన కామెడీ.
అవును అవును.
అసలు కామ్గా ఉండడు ఆయన ఆన్ స్క్రీన్. ప్రతి సెకండ్ ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్.
కానీ నాకు ఒక లోటు అనిపిస్తుంది సార్, చంటబ్బాయి లాంటి అవుట్ అండ్ అవుట్ కామెడీ ఇంకొక 2-3 సినిమాలు 10 ఏళ్ళకు ఒకటి రిఫ్రెష్ చేసింటే బాగుండేమో. ఎందుకంటే ఆ నటన మనం మిస్ అయ్యామేమో, ఇంకా చేసింటే బాగుండేమో.
అవును, కొన్ని సినిమాలు అవును
ఎందుకంటే యాక్షన్ ఆయన ఏమంటే ప్రేక్షకులు ఎక్స్పెక్టేషన్స్ అయ్యి వెళ్ళిపోయాయి సార్.
కరెక్ట్,
వెళ్ళిపోయే వాళ్ళకి ఇంకా ఆయన అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ వెళ్ళాడు.
అప్డేట్ అవుతూ కరెక్ట్.
కానీ చంటబ్బాయి లాంటి సినిమాలు ఇంకా 2-3 చేసింటే ఫన్.
ఇంకా ఇంకా వచ్చుంటే బాగుండేది. ఆ మార్క్, ఒక James Bond mark, comic mark, out and out 98%. అంటే ప్రతి సీన్లో ఏదైనా కామెడీ దొరికితే అసలు వదలరు చిరంజీవి గారు. దాన్ని అసలు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతారు కామెడీ సీన్ని. వాల్తేరు వీరయ్య వరకు మనం చూసాము.
అవును
అయితే ఇప్పుడు ఏంటంటే దీనిలో ఈ సినిమాలో మాత్రం పర్టికులర్గా ఇలాంటి సినిమాలు మేబీ ఫ్యూచర్లో
సార్, చంటబ్బాయి 2 ఇప్పుడు తీయచ్చా చిరంజీవి గారు?
తీయచ్చు, బాగుంటుంది.
బాగుంటుంది. అంటే ఇప్పుడు కొంచెం
ఇప్పుడు నాకు తెలిసి అప్పుడు ఇప్పుడు చాలామంది టీవీల్లో వాటిల్లో ఇప్పటికీ వచ్చినా చూస్తూ ఉంటారు. మీరన్నట్టు ఇప్పుడు చంటబ్బాయి 2 వచ్చినా కూడా డెఫినెట్గా
ఆయన ఇప్పుడున్న మెచ్యూరిటీ లెవెల్స్కి ఎరగదీస్తాడు సార్ కామెడీ. సినిమా కూడా తొందరగా అయిపోతుంది, షూట్ కూడా మంచి స్క్రిప్ట్ చేసేసి.
అద్భుతంగా చాలా ఈజీగా అయిపోతుంది. మంచి స్క్రిప్ట్ ఉండాలి.
చంటబ్బాయి 2 ఆలోచిస్తే ప్రేక్షకులు మన లాంటి వాళ్ళకు ఆ తనివి తీరినట్లు ఉంటుంది సార్.
ఇది ప్రేక్షకులుగా మన ఒక ఆడియన్స్గా ఫ్యాన్స్గా మనం ఆయన
చిరంజీవి గారు ఆలోచించాలి, ఎవరైనా తీసుకెళ్తే బాగుంటుంది.
తీసుకెళ్తే బాగుండేమో. ఎందుకంటే ప్రేక్షకులు మనం మిస్ అవుతున్నాము, మన అడ్వైజ్ ఇచ్చేటంతటి వాళ్ళం కాదు, కానీ అది ఉంటే చూస్తే మాకు చూడటానికి చాలా సూపర్ డూపర్గా ఉంటుంది సార్.
అవును కాదు, అవును, చంటబ్బాయి 2 చేయాలని మనం కోరుకుంటున్నాం సార్.
చంటబ్బాయి 2 కోరుకుందాము.
అవును
చంటబ్బాయి 2 అని కాకపోయినా అట్ అండ్ డౌట్ అలాంటి కామెడీ చిరంజీవి గారి నుండి మనం కోరుకుందాం.
అవును, తప్పకుండా సార్. నమస్తే.